హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు ఎంతో రుచికరమైన చట్నీ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. చట్నీయే కదా అని ఈజీగా తీసేయకండి. మనం చేసిన చట్నీ బాగాలేదనుకోండి, 1-2 దోశలు తిని వెళ్ళిపోతాం. అదే బాగా నచ్చిందనుకోండి, ఒకసారి పెట్టి చూడండి మీరే ఇంట్లో వాళ్ళకి, మళ్ళీ మళ్ళీ అడిగి వేయించుకుంటారు. అంతలా ఆకట్టుకుంటుంది ఈ చట్నీ దోశల్లోకి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. అది కూడా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక ఎప్పుడు చట్నీ కావాలన్నా దోశల్లో కానీ ఇడ్లీలో కానీ మీకు ఇదే ప్రాసెస్ గుర్తొస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొన్ని వేరుశనగ గుళ్ళు వేసుకొని దోరగా వేపుకోండి. అవి దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీటిని కొంచెం చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో మీ కారానికి తగ్గట్టు కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి, తగినంత ఉప్పు, మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పు, అలాగే కొంచెం శనగపప్పు వేసుకున్నారంటే రుచి చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇవి లేవు అని అంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న కొంచెం చింతపండు వేస్తున్నాను. చింతపండు ఎక్కువ వేశారంటే చట్నీ పుల్లగా అయిపోతుంది. అలాగే ముందుగా కోసి పెట్టుకున్న కొత్తిమీరలో కొంచెం గట్టిగా ఉండే కాడ భాగాన్ని వేసి మిక్సీ పట్టండి. పైన ఉన్న ఆకును లాస్ట్లో గార్నిష్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా 2-3 పల్స్ ఇచ్చాక కొంచెం నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీనికి పోపు పెట్టుకుందాం రండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులు వేయండి. ఇవి నేను అన్నీ ముందే కలిపి పెట్టుకున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు ఉన్నాయి. నేను ఇవన్నీ కలిపే వేసుకుంటాను ఎప్పుడైనా. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. అలాగే నాకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం కాబట్టి 2 వెల్లుల్లి రెమ్మలను తుంచి వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేదంటే పూర్తిగా స్కిప్ చేయొచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఒక్కసారి స్పూన్తో అలా కలిపేసి కరివేపాకు వేసుకొని దించేసామంటే పోపు రెడీ అయిపోతుంది.
ఈ పోపుని చట్నీలో వేసుకొని కలుపుకొని, అలాగే ఇంతకుముందు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నామంటే మనకు చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీ దోశల్లో వేసుకొని ఆ ఎండుమిరపకాయకు ఉండే నూనె పిండుకొని తింటుంటే ఉంటుంది టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. అంతే అండి ఈరోజు వీడియో. ఈ చట్నీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.